అందరికీ నమస్తే అండి. ఏదో రకంగా కూటమి మధ్యన చిచ్చు పెట్టాలనే ప్రయత్నాలు మాత్రం ఆపట్లేదండి. చాలా గట్టిగా చేస్తున్నారు. కొంతమంది కుల నాయకులు అని చెప్పుకునే వ్యక్తులు కావచ్చు, లేదంటే వైసీపీ నాయకులు అయితే అలాగే చేస్తూనే ఉంటారు, కామన్ అనుకోండి. ఈ మధ్యకాలంలో ఆ జబ్బు జర్నలిస్టులకు కూడా అంటేసింది. జర్నలిస్టులు కూడా ఈ మధ్యకాలంలో నిన్న pawan kalyan గారు భీమవరం డిఎస్పీ పైన కాస్త సీరియస్ అయ్యారు. సో ఆయన డీజీపీని నివేదిక కోరారన్నమాట. సో ఇక్కడ పేకాట అది ఇది జరుగుతూ ఉంటుందట, సో దానిపైన ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పేసి అని ఆదేశాలు జారీ చేశారు. అది పెద్ద ఇష్యూ ఏం కాదు, అది పెద్ద తప్పు అని చెప్పేసి అని కూడా అనుకోవట్లేదు. దానికి ఒక పెద్ద చర్చ పెట్టేశారు. అసలు డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు కదా, ఆయన ఎలా ఆదేశిస్తాడు, ఆయనకి ఏం రైట్స్ ఉన్నాయని చెప్పేసి అని చర్చ మొదలెట్టేశారు. నేను అదే సందర్భంలో హోంమంత్రి అనిత గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఒక రిపోర్టరు pawan kalyan గారు ఇలా మీ శాఖలకు సంబంధించి ఇలా అడిగారు కదా, అసలు ఆయనకేం హక్కు ఉంది, దీన్ని మీరు ఎలా తీసుకుంటారని మాట్లాడుతున్నారు అనమాట. ఒకసారి దానికి సమాధానంగా vangalapudi anitha గారు ఇచ్చిన సమాధానం కూడా ఒకసారి వినిపిస్తా చూడండి.
అంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి, మా వరకు రాకుండా ఏమి ఉండవు. ఇది జస్ట్ అఫీషియల్ గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం? మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు.
రాజ్యాంగం ప్రకారము
మాకున్నాయండి, మా నోటీసులో మాకున్నాయి, మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ ని బేస్ చేసుకొని మా చర్యలు ఉంటాయి.
మేడం, రాజ్యాంగం ప్రకారము ఉప ముఖ్యమంత్రి పదవి అనేది అఫీషియల్ కాదు.
ఓకేనా?
అవును
అట్లాంటప్పుడు సీఎంఏ సుప్రీము. అట్లాంటి టైంలో pawan kalyan ఈ డీజీపీని నివేదిక కోరి
మాది
సరే, నాకు తెలిసి సరే అది సాక్షి రిపోర్టరా లేదంటే ఎన్టీవీ ఇంకోట ఇంకోట పక్కన పెట్టేస్తే, డిప్యూటీ సీఎం అనేది అంటే ఉప ముఖ్యమంత్రి పదవి అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు అని చెప్పేసి వాళ్ళు అడిగే క్వశ్చన్ అన్నమాట. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏకంగా 5 ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, గుర్తుందా మీ అందరికైనా? 5 రాజ్యాంగబద్ధమైన పదవి కాదని తెలుసు కదా, ఎందుకు ఇచ్చాడు? కనీసం మాట్లాడడానికి ఇంగిత జ్ఞానం అనేది ఉండాలండి. మనం ఎందుకు ఇచ్చారు, లేదంటే ఆయన ఎందుకు ఆదేశించాడు, ఆయన ఉప ముఖ్యమంత్రి, తప్పేమీ కాదు. మీరు కూడా మాట్లాడవచ్చు. మన వార్తా కథనాలు మనం రాసేమా? ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మాట్లాడదాం, ఒక నిమిషం ఉండండి.
ఎన్డీఏ కూటమి అండి.
ఆ నివేదిక
మేము ఒక విషయం చెప్పనా, మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్ లో సీఎం ని మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈ రోజు మాకు. అదే కాదు చెప్తున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎం ని మీరు అడుగుంటే, లాస్ట్ సీఎం ని మీరు అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా వచ్చి ఉండేవి కాదు. నేనేమంటానంటే ఈ రోజు మేము అందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు. మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు సమన్వయం ఉంది, శాఖల మధ్యలో సమన్వయం ఉంది. మాకు ఎటువంటి ఈగోస్ లేకుండా మేము పనిచేస్తున్నాం, మా అధికారులు ఎటువంటి ఈగోస్ లేకుండా పనిచేస్తున్నారు.
రైట్,
మీకు కావాల్సింది రిజల్ట్, మంచి మంచి పరిపాలన.
అంతే.
మేమందరం కలిసి
vangalapudi anitha గారు చెప్పింది 100కి 100% నిజం. సో చాలా క్లారిటీగా చాలా సింపుల్గా చెప్పారన్నమాట. అంటే వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా అది మీ శాఖకు సంబంధించింది కదా, ఆయన ఎలా మాట్లాడతారని చెప్పేసి అని అన్నా సరే చాలా సింపుల్గా చాలా కూల్గా మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మేము బాగానే ఉన్నాం, మాకు లేని బాధ మీకెందుకు, ఆయన ఉప ముఖ్యమంత్రి, ఆయన ఆదేశాలు జారీ చేస్తే తప్పే ఉంది అందులోని చాలా సింపుల్గా చాలా క్లారిటీగా చెప్పేశారు. ఇక్కడ ఎవరైతే ఆ రిపోర్టర్లు ఉన్నారో రాజ్యాంగబద్ధమైన పదవి కాదు అది ఇది అని చెప్పేసి అని మాట్లాడారు. ఇప్పటి వరకు కూడా మనం కథనాలు రాసినప్పుడు ఏమైపోయింది? ఇప్పుడు ఏదైనా ఒక శాఖలో లేదంటే ఆ శాఖకు సంబంధించిన మంత్రో లేదంటే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేనో ఏదో ఎక్కడో ఒక చిన్న తప్పు జరిగిందనో లేదంటే ఏదో అవినీతి చేశాడని చెప్పేసి మనం కథనాలు రాసేస్తాం కదా, పుంకాను పుంకాను కథనాలు వండి వడ్డిచ్చేస్తాం కదా. మీకు ఏ రైట్స్ ఉన్నాయని చెప్పేసి అని మీరు రాసేస్తారు. మీరు ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నించేస్తాం కదా, మనమే మాట్లాడతాం కదా. ఒక ప్రభుత్వాన్ని ఉద్దేశించి, ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి మీ ప్రభుత్వంలో ఎలా జరుగుతుందని చెప్పేసి మనం క్వశ్చన్ చేస్తున్నాం కదా. మనమేం పొజిషన్లో లేం కదా, అధికారంలో కాదు కదా. ఊరికే ప్రతిదానికి కూడా కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నాలు చేయమాకండి. అది పెద్ద నేరం కింద పరిగణించేసి అదేదో pawan kalyan గారు చెయ్యకూడని తప్పు చేసినట్టు, అదేదో ఏకంగా ఆ vangalapudi anitha గారి శాఖను కూడా ఆయనే కంట్రోల్ చేస్తున్నట్టు ఇది ఒక రకమైన ఈ ప్రచారం అయిపోయిందండి. మీకు ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు గడ్డెట్టినా మీకు అర్థం కావట్లేదో లేదంటే కావాలని చెప్పేసి చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తున్నారో అర్థం కావట్లే. అది తప్పేం కాదు, మీరు దాన్ని అంత తప్పుగా ఏమి తీసుకుని అంత సీరియస్గా తీసేసుకుని ఓ గిలగిల కొట్టుకో అవసరం లేదు. ఎవరో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు రాజకీయాల పట్ల అవగాహన లేని వ్యక్తులు, పైగా మళ్ళీ దానికి కంపేర్ చేస్తున్నారు. మళ్ళీ గతంలో బోండా ఉమా గారు మాట్లాడితే కొంతమంది ఏదో అవగాహన లేని వాళ్ళు ఎలాగ మాట్లాడి సత్తా ఉంటారు, అంతే తలా తోక లేని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. దీన్ని మనం అంత సీరియస్గా తీసుకొని పరిగణించేసి ఏదో pawan kalyan గారు అలాగానో లేదంటే vangalapudi anitha గారు మీ శాఖ సంబంధించి ఎలా జరుగుతున్నానో అంత ట్రిగర్ చేయాల్సిన అవసరమే కాదు అసలు. మీకేదో సబ్జెక్టు కోసమనో వార్త కోసమనో మీరు చేసే విశ్వ ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. ఎవడు ఎన్ని రకాలుగా చిచ్చుపెట్టాలని ప్రయత్నం చేసినా సరే ఒక 15 ఏళ్ల పాటు కూటమి బలంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. చిన్న చిన్నవి ఎక్కడో అక్కడ చిన్న చిన్న సమస్యలు సహజం. అది చంద్రబాబు నాయుడు గారి కానించి నారా లోకేష్ గారి వరకు అందరూ మాట్లాడుతున్నారు దాని గురించి. సరే, ఎక్కడో ఒకడ చిన్న చిన్న ఇష్యూలు ఉంటాయి, లేకుండా ఉండవు. వాటిని అన్నింటినీ కూడా భూతద్దంలో చూసి పెద్ద ఇష్యూ చేసుకొని ఏదో రకంగా పెద్ద పెంట చేసుకోవాలనే ఉద్దేశం మాకు లేదు. మాకు ఒక అద్భుతమైన అంటే మాకు ఒక ఆలోచన విధానం ఉంది. మీలాంటి వాళ్ళు అటు ఇటు కాకుండా వచ్చి సింపుల్గా ఒక వార్తను తీసుకొచ్చి దాన్ని రెచ్చగొట్టే విధంగా ఆవిడ చేత ఏదో రకంగా మాట్లాడిపించి ఇగో pawan kalyan గారు మళ్ళీ ఇలా ఎలా అన్నారని చెప్పే ప్రయత్నం అంటే అక్కడ నాకేం కనపడలే. అక్కడ మాట్లాడితే రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. అవును, డిప్యూటీ సీఎం అనేది ఉప ముఖ్యమంత్రి పదవి అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. కానీ pawan kalyan గారికి కల్పించిన గౌరవం అది. సో ఆయన కూడా ఒక పార్టీ కదా, ఒక భాగం కదా.
అబ్బే అవన్నీ అవసరం లేదు. ఇంక రాజ్యాంగబద్ధంగానే అన్ని లెక్కలేసుకుంటే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవడు మాట్లాడేశాడు? అన్నీ రాజ్యాంగానికి విరుద్ధంగానే చేసుకొచ్చాడు కదా. రాజ్యాంగంలో ఉందా ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఏమని? లేదుగా. ఎందుకు ఇచ్చాడు మరి? ఆ రోజున మాట్లాడలేదే మనం. ఇవాళ మాట్లాడితే pawan kalyan గారిది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు అని మాట్లాడి మీరంతా కూడా గత ప్రభుత్వంలో ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు, ఐదుగురు పేర్లు కూడా సరిగా తెలియదు. ఇప్పుడు పనిచేసేస్తే కదా అలా అసలు ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఉప ముఖ్యమంత్రులు ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉండి కూడా ఏం చేశారా అంటే ఏమి తెలియదు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉప ముఖ్యమంత్రులు వార్తల్లో వచ్చినట్టు కానీ, లేదంటే వాళ్ళు ఏదైనా పని చేసినట్టు కానీ, లేదంటే ఎక్కడికైనా వెళ్ళినట్టు కానీ ఎక్కడ కనబడలా. ఊరికే అలంకారం మాత్రంగా ఇచ్చారు వాళ్ళకి. ఇవాళ వచ్చి మనం ఏడుపు అంతే. దయచేసి మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఏదో రకంగా కూటమి మధ్యన చిచ్చు పెట్టాలనే ప్రయత్నాలు ఆపేస్తే బాగుంటుందండి. వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది కదా, వాళ్ళు చాలా స్పష్టంగానే మాట్లాడుతున్నారు కదా, అడ్డగోలుగా ఏం మాట్లాడట్లేదుగా. మీరేనన్నా మాట్లాడుకోండి, ఎన్ని రకాలుగానే విమర్శించుకోండి. లేదు శాఖల పరంగా చిచ్చు పెట్టాలనుకుంటున్నారా, లేదంటే pawan kalyan గారిని విమర్శించో, లేదంటే తెలుగుదేశం నాయకులు ఏదన్నా మాట్లాడితే ఇగో pawan kalyan గారిని ఎలా అంటున్నారని చెప్పేసి ఏదో రకంగా వక్రీకరించి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఎన్ని రకాలుగా చెప్పుకున్నా సరే వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. అది మీరు ఇలాంటి ప్రయత్నాలు చేసి అనవసరంగా మీ విలువ తగ్గించుకోవడం తప్పితే దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఎవరు నమ్మరు, నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే గతంలో చూశారు ఇవన్నీ కూడా. మీరు అధికారంలో ఉన్నప్పుడే, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే రెండు పార్టీలు పొత్తు, సారీ మూడు పార్టీలు పొత్తు పెట్టుకోకూడదని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేశారు. పొత్తులో పోటీ చేయకూడదని చెప్పేసి ముఖ్యంగా చాలా చేయలేదా? ఎన్ని ప్రయత్నాలు చేశారు. ఇవాళకి చేస్తూ ఉంటారు. ఇవాళ కూడా ఏదో రకంగా కులాల మధ్యన చిచ్చు పెట్టి pawan kalyan గారు బయటకు వచ్చేయాలనో, లేదంటే రెండు పార్టీలు విడిపోవాలనో, కూటమి కలిసి ఉండకూడదని విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఉదాహరణకి కందుకూరు సంఘటన తీసుకుంటే అది పెద్ద ఇష్యూ చేశారు. సిలవల పలవలు చేసేసి కులాన్ని తీసుకొచ్చి కులాల మధ్యన కుంపటి పెట్టే విధంగా వాళ్ళు ఉన్నారో వీళ్ళు ఉన్నారో, ఎలా మాట్లాడుతున్నారో అలా మాట్లాడుతున్నారో, కావాలని చెప్పి చేయించారని చెప్పేసి అని, కాపులు మొత్తం చంపేయాలని చూస్తున్నారని చెప్పేసి అని ఈ కులాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది కాపు నాయకులు లేకుండా డైరెక్ట్గా pawan kalyan గారు మీరు ఎందుకు మాట్లాడరండి అని చెప్పేసి అని మాట్లాడతారు. ఏమని మాట్లాడాలి pawan kalyan గారు? ఏమని మాట్లాడతారండి? అంటే మీలాగే లేగ్గా వచ్చేసి ఆయన కూడా అవునండి ఇది కులానికి సంబంధించిందే, కమ్మోళ్ళు అందరూ కాపులను చంపేస్తున్నారని చెప్పి మాట్లాడతాడు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా?
క్లియర్గా తెలుస్తుంది. మృతుడి భార్య చెప్తున్నారు అక్కడ, ఇది కులాలకు సంబంధించింది కాదండి, ఇది రెండు కుటుంబాలకు సంబంధించింది, వాళ్ళిద్దరు స్నేహితులు అని చెప్పేసి అని స్పష్టంగా వాళ్ళే, ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్తున్నారుగా, వాళ్ళే ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది కులాలకు సంబంధించింది కాదు అని చెప్పేసి అని. మీరు తీసుకొచ్చి కులానికి ఆపాదించేసి కమ్మ వర్సెస్ కాపు అని చెప్పేసి అని హెడ్డింగ్లు పెడుతున్నారు, తమ్నేల్స్ పెడుతున్నారు. pawan kalyan గారు ఇదేం పద్ధతి అంటున్నారు. pawan kalyan గారు ఏదో ఒక రకంగా బయటకు వచ్చేసి ఈ ప్రభుత్వాన్ని నిలదీసేయాలి, కాపు వాళ్ళందరినీ చంపేస్తున్నారని చెప్పేసి ఒక రకరకాల విషప్రయత్నాలు చేస్తున్నారు. అన్నీ కూడా చేయని ప్రయత్నం అంటూ ఉందా? మరి ఎంత దారుణమా? ఏదో రకంగా కులాల మధ్యన చుచ్చు పెట్టేసి కాపుల మధ్యన లేదంటే కమ్మాల మధ్యన చుచ్చు పెట్టి కొట్టి చచ్చిపోవాలి, pawan kalyan గారు బయటకు వచ్చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు ఇవాళ కూడా. నేను అంబటి రాంబాబు ఒక వీడియో చేసుకొచ్చేసాడు దానిపైనే, pawan kalyan గారు మీరు ఎందుకు మాట్లాడరని చెప్పేసి. నేను ఎందుకు మాట్లాడాలండి? ఏమని మాట్లాడాలి చెప్పు, ఒక క్లారిటీ చెప్పు, ఏమని మాట్లాడాలి? అక్కడ ఆల్రెడీ ఎవరైతే నిందితులు ఉన్నారో, చంపిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ స్టేషన్లోనే ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయారు, వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఆల్రెడీ నిన్న ప్రభుత్వం తరఫున పరామర్శకు వెళ్ళారు vangalapudi anitha గారు, నారాయణ గారు, అలాగే బొలిసి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే వీళ్ళంతా నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాదాపు 6 ఎకరాలు ఓ 10 లక్షలు 15 లక్షల డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ వాళ్ళంతా కూడా ఆర్థిక సహాయం కూడా చేశారు. సరే పోనీ పరిహారం అంటారో ఇంకోటి అనుకుంటారో ఏదైనా అనుకోండి, సరే ఆ కుటుంబం అన్యాయం అయిపోయింది కాబట్టి, ఒక దిక్కుమాలినోడు చేసిన పనికి ఆ కుటుంబం నష్టపోయింది కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసుతో అనుకోవచ్చు, మంచి మనసుతో అనుకోవచ్చు, లేదా ఇంకొక రకంగానే అనుకున్నా పర్వాలా, ఏదో రకంగా కుటుంబానికి ఆర్థిక సహాయం అందించింది. దానికి కూడా ఏడిపోయినా మిమ్మల్ని మించిన దిక్కుమాలతనం ఎక్కడ ఉండదేమో. పేరుకి మాత్రం పైకి జర్నలిస్టులు, ఏమన్నా అంటే జర్నలిస్టులు కూడా అంటారా అని అంటారు మళ్ళీ.